సర్వై పాపన్న గౌడ్కి, పాపన్న గౌడ్కి జై గౌడ్,
జై గౌడ్,
వాయిస్ ఇస్తారు.
జై గౌడ్, జై గౌడ్, జై గౌడ్, జై జై గౌడ్.
సర్వే బాబానకి జై, సర్వే బాబానకి వాయిస్ ఇస్తా, కొంచెం వాయిస్ తీసుకో. జాబితాపూర్ గౌడ సంఘం నూతన కార్యవర్గ సభ్యం నియామకం జరిగింది. కంటి లక్ష్మీనారాయణ ముని పెద్దగౌడుగా మరియు బొమ్మకంటి తిరుపతి వైస్ ప్రెసిడెంట్గా మరియు ఇతర కార్యవర్గ సభ్యులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ రోజు నుండి జాబితా జాబితాపూర్ గౌడ సంఘం నూతన కార్యవర్గ సభ్యం నియామకం జరిగింది. జై గౌడన.
ఈరోజు గౌడ సంస్థగా ఎన్నుకున్న అనుపురం ముని, ఉపాధ్యక్షుల బొమ్మకంటి తిరుపతి, కార్యవర్గ సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మాపై నమ్మకాన్ని ఉంచి మమ్మల్ని ఎంచుకున్నందుకు గౌడ కులస్తులందరికీ మా యొక్క పేరు పేరున వందనాలు.
ఈరోజు జాబితాపూర్లో గౌడ సంఘం నన్ను పెద్దగౌడుగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా నన్ను గెలిపించడం జరిగింది అందరి ఆధ్వర్యంలో, గౌడ సంఘం ఆధ్వర్యంలో. ఈ నాకున్న ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నాయి, కానీ ఈ వయసులో నాకు ఈ పదవి ఇచ్చిర్రు మా గౌడ సంఘం సభ్యులు. ఇందుకు వీళ్ళందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా లోపల ఉన్న టాలెంట్ను గుర్తించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చ తెచ్చారంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.